హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం. ఇక్కడ కనబడే చెట్టు అతిబల చెట్టు అంటారండి. దీని యొక్క కాయలు మరుగుమందు తయారీలో ఒక భాగంగా ఉపయోగిస్తాము. ఈ మరుగుమందు అనేది రెండు రకాలుగా తయారు చేస్తాము. ఒకటి పసరు, రెండోది వచ్చేసి పౌడర్ అండి. ఈ మరుగుమందుని స్వయంగా మా తండలో మేమే తయారు చేస్తాం కాబట్టి ఎలాంటి చిన్నపాటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి చిన్నపాటి అనారోగ్య సమస్యలు కానీ రావు. ఈ మరుగుమందుని ఎవరికైతే పెట్టినా పూసినా వాళ్ళు పూర్తిగా మన మాట వినే విధంగా మారిపోయి మన వశమైపోతారండి. ఈ మరుగుమందు అంత పవర్ఫుల్. దయచేసి ఈ మరుగుమందుని మంచి కోసం మాత్రమే ఉపయోగించండి. ఈ మరుగుమందు వల్ల ఎంతటి కఠిన హృదయం ఉన్నా సరే, ఎంతటి మొండి వ్యక్తులైనా సరే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మారిపోతారు. ఈ మరుగుమందుని భార్యాభర్తల మధ్య గొడవ ఉండి భర్త భార్య మాట వినుకున్నా, భార్య భర్త మాట వినుకున్నా, అలాగే అత్త కోడల మధ్య సమస్య ఉండి, ప్రేమికుల మధ్య సమస్య ఉండి, తల్లిదండ్రుల మాట వినని పిల్లల మీద కూడా ఈ మరుగుమందుని పుయ్యడం కానీ తినిపించడం కానీ చేయవచ్చు. ఎందుకంటే స్వయంగా మా తండలో మేము తయారు చేస్తాం కాబట్టి చిన్నపాటి అంటే చిన్నపాటి సమస్య కూడా రాదండి. ఇది చిన్నపాటి అనారోగ్య సమస్య కూడా రాదు. మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. గురువుగారు నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందు కావాలనుకుంటే మాత్రం ఈ నెంబర్కి ఫోన్ చేయగలరు. ఈ మందు చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. ఎంతటి మొండి వ్యక్తులైనా సరే మన కాళ్ళ దగ్గరికి పడి ఉండే విధంగా.